హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. నేనైతే ఈరోజు వచ్చేసి నాటుకోడి ఫ్రై అయితే చేశాను ఫ్రెండ్స్. దాని తయారీ విధానం అయితే చూసేసుకుందాం. ముందుగా అయితే చికెన్ అయితే కోసుకుని చిన్న చిన్న పీసెస్గా వాష్ చేసుకుని అయితే పక్కన అయితే పెట్టేసుకుందాం. చిన్న ముక్కలు ఎందుకు కోసానంటే బాగా ఫ్రై అవ్వాలి. ఇది నాటుకోడి గట్టిగా ఉంటుంది, గమ్మున ఫ్రై అవ్వదు. ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకుందాం. దాంట్లోకి ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ వేడెక్కే వరకు ఉండాలి. ఆయిల్ అయితే కాగిపోయింది. దాంట్లోకి చికెన్ అయితే ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసేసుకోవాలి మొత్తాన్ని. ఇంకా చూసారా, వాటర్ అయితే ఇంకిపోయింది, ఆయిల్ పైకి కనిపిస్తుంది. వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని బాగా తిప్పాలి. పీసెస్కి సాల్ట్ పట్టాలి కాబట్టి. దాంట్లోకి సరిపడగా కారం, పసుపు అయితే వేసుకుందాం. ముందుగా అయితే కారం వేసుకోవాలి. సరిపడా పసుపు కూడా వేసుకుందాం. బాగా మిక్స్ చేయాలి మొత్తం. పీస్కి బాగా పడుతుంది, టేస్టీగా ఉంటుంది కాబట్టి ముందుగానే అయితే వేసుకున్నాం. ఒక అరగంట పాటు ఫ్రై అవనివ్వాలి, పక్కన పెట్టుకుందాం. దానికి సరిపడా మసాలాలు అయితే తయారు చేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే వేసుకున్నా, ఘాటు కావాలి అని వేసుకున్నాను. దాన్ని అయితే మిక్సీ జార్లో అయితే పేస్ట్ అయితే చేసేసుకున్నాం. ఆ పేస్ట్ అయితే అందులో అయితే వేసేసుకుందాం. ముక్కకు పడితే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మిర్చి అంటే ఘాటు కోసం అయితే వేసుకున్నాను. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మొత్తం అయితే బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక పది నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలి. దాంట్లోకి మసాలా కూడా తయారు చేసేసుకుందాం. ధనియాలు, వెల్లుల్లిపాయ, లవంగాలు, దాల్చిన చెక్క ఇవైతే వేసుకుని మసాలా అయితే తయారు చేసుకోవాలందాం. మసాలా అయితే మిక్సీ జార్లో వేసేసుకున్నా, అదైతే పక్కన పెట్టేసుకున్నా. అయితే బాగా ఫ్రై అయిపోయి చూసారా. దాంట్లోకి అయితే కరివేపాకు అయితే వేసుకోవాలి. చాలా టేస్టీ అయితే ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై అవనివ్వాలి. కాసేపు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇదైతే ఫ్రై అయిపోయినాయి. దాంట్లోకి ముందుగా మసాలా తయారు చేసుకున్నాం కదా, ఆ ధనియా పొడి అయితే అందులో వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం. మసాలాలు వేసాక ఎక్కువసేపు అయితే ఉండకూడదు, మాడిపోద్ది, టేస్ట్ అయితే మారిపోతుంది. సరే, పీసెస్ అయితే ఫ్రై అయిపోయినాయి. దాంట్లోకి కొత్తిమీర అయితే వేసుకున్నాం. ఇది ఫ్రెండ్స్ నాటుకోడి ఫ్రై. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పల్లెటూరి నాటుకోడి ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.